మొన్న బీజేపీ, నిన్న కాంగ్రెస్, రేపు ఏ పార్టీ? మరో కండువా మార్చుకోబోతున్నారు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. త్వరలోనే ఆయన సైకిల్ ఎక్కేందుకు సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. తెలంగాణ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా తీన్మార్ మల్లన్న బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబుతో ఆయన మంతనాలు చేసినట్టుగా సమాచారం. ఇరువురు మధ్య అవగాహన కుదిరినట్టు ఎన్టీఆర్ భవన్ వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణలో బీసీ పార్టీగా టీడీపీకి గుర్తింపు ఉంది. గతంలో బీసీ నాయకులకు ప్రాధాన్యత ఇచ్చారు ఎన్టీఆర్, chandrababu. ఇక తెలంగాణలో బీసీ నాయకుడిగా ఉన్నారు తీన్మార్ మల్లన్న. అధికార పార్టీపై విరుచుకుపడుతున్నారు. రెడ్డి సామాజిక వర్గంపై చింతపండు నవీన్ తీవ్ర విమర్శలు చేశారు. పదవులన్నీ వాళ్లకేనా అంటూ ధ్వజమెత్తారు. అధికారం ఒక్క కులానికేనా అంటూ మండిపడ్డారు తీన్మార్ మల్లన్న. మల్లన్న వ్యాఖ్యలు కాంగ్రెస్ లో పెను దుమారం రేపాయి. పార్టీలో ఉంటూనే వ్యతిరేకంగా మాట్లాడారు. దీంతో తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ షాక్ ఇచ్చింది. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసింది. కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంది. షోకాజ్ నోటీసులకు సమాధానం ఇవ్వకపోవడంతోనే మల్లన్నపై కాంగ్రెస్ వేటు వేసింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజ్ రెడ్డి అందిస్తారు. రాజ్ రెడ్డి, మరి తీన్మార్ మల్లన్న ఎవరైతే ఉన్నారో టీడీపీలో చేరబోతున్నారు అనేది ఒక టాక్ నడుస్తుంది. మరి ఇందులో నిజమెంత వరకు ఉందనుకోవచ్చు? సీఎం chandrababu నాయుడుతో మంతనాలు కూడా అయిపోయాయి అని కూడా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
కొత్త కాదు, మొదటి నుంచి పార్టీలు మారే నైజం ఆ తీన్మార్ మల్లన్నలో ఉంది. ఎందుకంటే 2014-15లో పీసీసీ అధ్యక్షుడు పొన్నాల లక్ష్మయ్య ఉన్నప్పుడు కాంగ్రెస్ నుంచి ఏకంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోటీ చేశారు. అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. తర్వాత జనసమితిలోకి చేరారు. జనసమితి తర్వాత మళ్ళా బీజేపీలోకి వచ్చాడు. బీజేపీ నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారు. ఏ పార్టీలోకి వెళ్ళినా ఆ పార్టీని విమర్శించడము, విమర్శిస్తారనేది కూడా రాజకీయ వర్గాల్లో తీన్మార్ మల్లన్న పైన విమర్శలు ఉన్నాయి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ఏకంగా సస్పెన్షన్ చేసింది. ఈ యొక్క నేపథ్యంలో బడుగు బలహీన వర్గాల పార్టీ గతంలో తెలుగుదేశం ఉండే కాబట్టి ఇప్పుడు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ గొడుగు కిందికి వెళ్తేనే బాగుంటుంది అనేది కూడా తీన్మార్ మల్లన్న యోచన చేసినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే గతంలోనే chandrababu నాయుడిని 1-2 సార్లు అమరావతిలో కూడా కలిసినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో బడుగు బలహీన వర్గాల వాయిస్ తెలుగుదేశం అయితేనే వినిపిస్తుంది. తెలుగుదేశం గొడుగు కింద అయితేనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. గతంలో ఎన్టీఆర్ పార్టీని స్థాపించినప్పుడే బడుగు బలహీన వర్గాల కోసం పార్టీని స్థాపించారని చెప్పారు. కాబట్టి తెలుగుదేశం అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ, బడుగు బలహీన వర్గాలు అంటేనే తెలుగుదేశం అని ఒక ముద్ర ఉంది. కాబట్టి ఆ ముద్రను తాను తెలంగాణ తెలుగుదేశం పార్టీ లేకపోతే ఆ పార్టీకి అధ్యక్షుడైతే ఈ తెలంగాణలో కూడా ఊపు తీసుకురావచ్చు అనేది కూడా అతని యోచన, అతని ప్రణాళిక ఉన్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ అంశాలన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు చెప్పినట్టు తెలుస్తుంది. ఇప్పటికే మంతనాలు జరిగినట్టు తెలుస్తుంది. రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసమే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది కాబట్టి తెలంగాణలో ఎక్కువగా బీసీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉంటారు. కాబట్టి తెలుగుదేశం కిందికి వెళ్తే, తెలుగుదేశం పార్టీ అండర్లో పనిచేస్తే, తెలుగుదేశం తెలంగాణ అధ్యక్షుడిగా అయితే పార్టీని బలోపేతం చేయొచ్చు, అదేవిధంగా రాజకీయ ఎదుగుదల కూడా ఉంటుందనేది కూడా తీన్మార్ మల్లన్న యోచన కనబడుతుంది. అందులో భాగంగానే తెలంగాణ తెలుగుదేశంలోకి చేరి తెలంగాణ తెలుగుదేశం అధ్యక్షుడు అవుదామనే ప్లాన్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇదే కూడా పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో కూడా చర్చ జరుగుతుంది. ఈ యొక్క నేపథ్యంలోనే మా బీసీలకు న్యాయం జరగాలన్నా, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలన్నా, బడుగు బలహీన వర్గాల గొంతు వినిపించాలన్నా, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలన్నా తెలుగుదేశమే బాగుంటుంది, తన రాజకీయ భవిష్యత్తు కూడా బాగుంటుందని తీన్మార్ మల్లన్న యోచన చేసినట్టు తెలుస్తుంది.
Right,
ఇప్పటికే chandrababu నాయుడు కూడా కలిసి మంతనాలు జరిపినట్టు తెలుస్తుంది. బయటనైతే పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. తీన్మార్ మల్లన్న తెలుగుదేశంలోకి వెళ్తారనే చర్చ జరుగుతుంది.
thanks for the updates Raj Reddy.